అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ను తీసుకొస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం నిన్నటి రోజునే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించినా కానీ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి నిన్నటి రోజున ప్రధాని మోదీ గారు బీహార్ పర్యటనలో విడుదల చేస్తారని చెప్పి అందరం కూడా అనుకున్నాం. కానీ నిన్న బీహార్ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ గారు పలు కార్యక్రమాలను ప్రారంభించినా కానీ ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధుల విడుదలను అయితే ప్రారంభించలేదు. మరి దీంతో మళ్ళీ కూడా ఈ పిఎం కిసాన్ సాయాన్ని వాయిదా వేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని మరొకసారి వాయిదా వేస్తూ కూడా ఆదేశాలు అయితే ఇచ్చాయన్నమాట. మరి ఈ విధంగా రైతులకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడు వస్తాయి, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఏ తేదీ నుంచి విడుదల చేస్తారు, ఏంటి అనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ను మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత నిధులను విడుదల చేస్తాం, అన్నదాత సుఖీభవ తొలి విడతను విడుదల చేస్తామని చెప్పి గతంలో చెప్పారు. అయినా కానీ మనకి ఇప్పటికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వలేదు. మరి డబ్బులు ఇప్పటి వరకు కూడా జమ కాలేదు. మరి నిన్నటి రోజున ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు విడుదలవుతాయని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. కానీ ఇక్కడ మళ్ళీ కూడా ప్రభుత్వం వాయిదా వేస్తూ ఆదేశాలు అయితే ఇచ్చింది. అంటే నిన్న ప్రధాని మోదీ గారు పలు కార్యక్రమాలకు శంకుస్థాపన చేసినా కానీ ఇక్కడ పిఎం కిసాన్కు మాత్రం విడుదల చేయలేదు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చాలా క్లారిటీగా చెప్పింది, పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని చెప్పేసి ఇప్పటికే మనకు ప్రకటించేసిందనమాట రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇక్కడ రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి ఆదేశాలు జారీ చేస్తూ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాకుండా ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు వేయాలని చెప్పి నిన్నటి రోజున అనుకున్నా కానీ మనకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. నిన్న ప్రధాని మోదీ గారు పలు కార్యక్రమాలను ప్రారంభించినా కానీ ఈ పిఎం కిసాన్ పథకాన్ని మాత్రం ప్రారంభించలేదు. మరి పిఎం కిసాన్ విడుదలైతేనే అన్నదాత సుఖీభవ విడుదలవుతుంది. మరి కొత్త తేదీని కూడా ప్రకటించినట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు eKYC, NPCI link, farmer ID registration ఇవి ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ మనకు డబ్బులు వస్తాయని చెప్పేసి గతంలో ప్రభుత్వం చెప్పింది. మరి దాని ప్రకారం ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ సాయాన్ని విడుదల చేసేందుకు సిద్ధమైపోయాయి. మరి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఈ నెల చివరి వారంలో ఫైనల్గా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఇక్కడ ఎదురు చూస్తున్నట్లుగానే కేంద్ర ప్రభుత్వం మరొకసారి ఆదేశాలను అయితే జారీ చేసింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే విడుదలైనటువంటి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం కానీ, అర్హుల జాబితాలో పేర్లున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చెక్ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుని ఉంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో ఒకసారి చెక్ చేసుకుని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద 7000 రూపాయలను మనకి ఈ విధంగా ప్రభుత్వం విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి రైతులంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే డబ్బులు విడుదల కావాల్సి ఉన్నా కానీ మనకి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో మనకు ఇక్కడ డబ్బులు అయితే రాలేదనమాట. మరి ఎట్టకేలకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి డబ్బులు అయితే ప్రస్తుతానికి జమ అవుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కు చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఎట్టకేలకు నిన్ననే విడుదల కావాల్సినటువంటి డబ్బులను ప్రభుత్వం వాయిదా వేస్తూ ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రేపు మనకి యొక్క డబ్బులు అనేది అంటే ఈ నెల చివరి వారంలో ఈ యొక్క డబ్బులు అనేది విడుదల అవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ప్రతి రైతుకు కూడా ఈ నెల చివరి నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పింది. అయితే తీసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ నెలలో ఎటువంటి వాయిదాలు లేకుండా డబ్బులు వేసే అవకాశం ఉంది. మరి మనకు వచ్చినటువంటి తాజా సమాచారం చూస్తే మనం ఈ నెల రెండో వారంలో డబ్బులు వస్తాయని అనుకున్నాం. కానీ ఇక్కడ వస్తున్నటువంటి అప్డేట్ కనుక చూస్తే ఈ నెల 24న డబ్బులు వేసే అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఈ నెల 24న కనుక డబ్బులు వేస్తే రైతులకు చాలా సమయం ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవడానికి చాలా సమయం ఉంది, అవకాశం ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతులు కూడా. వెంటనే కూడా ఇవన్నీ అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన ఈకేవైసీ పూర్తి చేయడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ పూర్తి చేయడం కానీ ఇవన్నీ కూడా చేశారు. మరి మిగిలినటువంటి రైతులు కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా ఈ నెల రెండో వారం అన్నారు. మరి రెండో వారం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూడో వారానికి ప్రభుత్వం వాయిదా వేయడం జరిగింది. మూడో వారానికి ప్రభుత్వం అయితే వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వస్తాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మరి కొంచెం లేట్ అయితే అవుతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలాసార్లు మనకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని అప్డేట్స్ ఇచ్చినా కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకి యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదనమాట. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేశారు. మరి మళ్ళీ కూడా వాయిదా వేశారు రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. చాలామంది రైతులు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చేస్తే చాలు, కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు మళ్ళీ తర్వాత అయినా ఇస్తుంది కదా అని చెప్పేసి చాలామంది రైతులు అయితే చెబుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగిన మీటింగ్లో కూడా రెండు కలిపి ఒకేసారి ఇస్తామని చెప్పేసి ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి రెండు కలిపి ఒకేసారి వస్తాయి. మరి దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చేందుకు అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒకసారి ట్రై చేసుకోండి. అంటే రెడీ చేసుకుని చెక్ చేసుకుని పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని పొందడానికి ఛాన్స్ ఉంటుంది. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని eKYC, NPCI link, farmer ID registration ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వెంటనే కూడా కంప్లీట్ చేసుకోండి. ఇవి కంప్లీట్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకొని లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్ట్లో కనుక పేర్లు ఉంటే ఈ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవి అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఎటువంటి ఇబ్బంది లేదు రైతులకు, ఖచ్చితంగా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అందిస్తూ మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోండి. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే ఇస్తూ దాని ప్రకారం మీకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.